హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ kuwait Kurradu. Kuwait highway రోడ్ల మీద డ్రైవింగ్ ఎలా ఉంటుంది ఏంటనేసి మొత్తం కూడా చూద్దాం. ఈ మధ్యన కువైట్లో ట్రాఫిక్ ఫైన్స్ కూడా పెరిగాయి. దాన్ని బట్టి ఇక్కడ డ్రైవింగ్ ఎలా చేస్తున్నారు ఏంటి, స్లో అయ్యిందా సిస్టము లేదంటే ఇంకా అలాగే ఉందా ర్యాష్ డ్రైవింగ్ అనేసి చూద్దాం. దగ్గర దగ్గరగా ఒక వారం రోజులు అయితే అయ్యింది. ఫైన్లు అయితే పెరిగినాయి, ట్రాఫిక్ ఫైన్స్. సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, మొబైలు చూస్తూ కానీ, మొబైల్ మాట్లాడుతా కానీ మనం డ్రైవింగ్ చేసినా ఎక్కడ పడితే అక్కడ కెమెరాలు అయితే ఉన్నాయి. ఆ కెమెరాలను తప్పించుకుంటూ ఈ వీడియో అయితే షూట్ చేస్తాను. స్పీడ్ లిమిట్ దాటిన కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే 60 స్పీడ్ లిమిట్, 80 స్పీడ్ లిమిట్, అంటే ఒక ఏరియాని బట్టి. మనం హైవే మీద వెళ్ళినప్పుడు అయితే 120 స్పీడ్ లిమిట్ ఉంటుంది. ఆ 120 స్పీడ్ లిమిట్ దాటామంటే మాత్రం ఖచ్చితంగా కెమెరా మనల్ని క్యాప్చర్ చేసిందంటే భారీగా ఇంచుమించు 150 దినార్ల పైన అయితే ఉంటుంది. దగ్గర దగ్గరగా మన జీతం కంటే ఫైన్లు, ట్రాఫిక్ ఫైన్లే ఎక్కువగా ఉంటాయి. ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయి కదా, ఆ సిగ్నల్స్ దాటినా కూడా అబ్బే ఎంత ట్రాఫిక్ ఫైన్స్ రూల్స్ మారినా ఫైన్స్ పెరిగినా అబ్బాయి ఇలా మాత్రం మారలేదండి. మొత్తం యథావిధిగానే ఉంది ర్యాష్ డ్రైవింగ్. ఆల్మోస్ట్ ఇక్కడ సాదత్తల సిటీ, ఇది జినుజారా అంటారు. నేను అక్కడి నుంచి రోడ్ నెంబర్ 80 అయితే ఎక్కుతున్నాను. హైవే రోడ్ నెంబర్ 80 ఎక్కుతున్నాను చూడండి. అయ్యా, ఇది సర్వీస్ రోడ్డు. మనకి పల్లెటూరు నుంచి లేకుంటే సిటీలో నుంచి హైవే ఎక్కినప్పుడు ఎలాగైతే ఉంటాయి సర్వీస్ రోడ్డు, ఆ సర్వీస్ రోడ్డు అనమాట ఇది. ఇదిగో ఆల్మోస్ట్ నేను హైవే మీదకి ఎంటర్ అవుతున్నాను. అదిగోండి అదిగోండి బాబోయ్, ఒక రేంజ్లో అయితే పెరిగినాయి ట్రాఫిక్ ఫైన్స్ అయితే. మరి ఆ ట్రాఫిక్ ఫైన్స్ పెరిగిన తర్వాత ఇక్కడ డ్రైవింగ్ రూల్స్ రెగ్యులేషన్స్ ఏమన్నా మారినాయా, స్లోగా నడుపుతున్నారా లేకుంటే అదే ర్యాష్ డ్రైవింగ్ నడుపుతున్నారా అనేసి ఈ వ్లాగు. ఇక్కడ డ్రైవింగ్ ఎలా ఉంటుంది ఏంటనేసి చూద్దాం. హైవే రోడ్డు మీద నేను ఆల్మోస్ట్ హైవే అనేది ఎక్కుతున్నాను. సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, ఫోన్ మాట్లాడినా, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ కెమెరాలు అనేవి బిగించారు. అప్పట్లో అయితే స్పీడ్ లిమిట్ కెమెరాలో ఉండి, మీకు జూమ్ చేస్తాను చూడండి. ఇప్పుడు అక్కడ బోర్డుని చూసారా, ఆ బోర్డుకి అమర్చారు చూడండి కెమెరాలు. ఇది రోడ్ నెంబర్ 80, జహరా నుంచి కువైట్ సిటీ వెళ్తుంది రోడ్ నెంబర్ 80. ప్రజెంట్ అయితే బాగానే కంట్రోల్గా అయితే ఉన్నా. అదిగోండి అక్కడ బోర్డు వస్తుంది కదా, అక్కడే కెమెరాలు ఉన్నాయి. అవి సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా లేదంటే వామ్మో ఇప్పుడే కెమెరాలు అయితే దాటాను. అవి సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, ఫోన్ మాట్లాడినా, లేదంటే ఓవర్గా స్పీడ్ డ్రైవింగ్ చేసినా, లేదంటే రెక్లెస్గా ఉన్నా కూడా కంపల్సరీగా కెమెరా అనేది ఫోటో తీస్తుంది. చాలా రూల్స్ అయితే వచ్చినాయి డ్రైవింగ్ సంబంధించినటువంటివి, చాలా స్ట్రిక్ట్గా అయితే ఉన్నాయి. అబ్బో డ్రైవింగ్ కూడా చాలా మటుకు మారింది. స్పీడ్ లిమిట్ అన్నీ కూడా దాదాపుగా 120 స్పీడ్లోనే ఉన్నారు. 100, 90, 110 స్పీడ్లోనే వెళ్తున్నారు అందరూ కూడాను. ప్రతి ఒక్కరు కూడా సీట్ బెల్ట్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. బాగున్నాయి, మామూలుగా లేవు. మరి ఇక్కడ ట్రాఫిక్ ఫైన్స్ అనేవి జీతము 50,000 ఉంటే ట్రాఫిక్ ఫైన్స్ ఒకవేళ సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, లేదంటే 2-3 సార్లు సిగ్నల్ క్రాస్ చేసి కెమెరా క్యాప్చర్ చేసినా కూడా మన జీతము ఎగిరిపోతుంది. చాలా రూల్స్ అయితే మారిపోయినాయి. జీతం తక్కువ, ట్రాఫిక్ ఫైన్స్ ఎక్కువ. ఇక్కడ 2-3 ట్రాఫిక్ ఫైన్స్ పడినాయి అంటే మాత్రం ఇక మన జీతం ఎగిరిపోయినట్టే. అది చాలా పద్ధతిగా అయితే వెళ్తున్నారు ఇప్పుడు వరకు అయితే. ఏంటి ఆ బ్రిడ్జి దగ్గర ఏమైనా కెమెరాలు పెట్టారా? కెమెరాలు గట్రా ఏమి లేవులే. ఏమన్నాడు బాబు, ఆ లైట్లు చూసినా లేదంటే ఏదన్నా బోర్డులు చూసినా కెమెరాలాగానే కనపడుతున్నాయి. ఇప్పుడు అసలు కెమెరాలు పెరిగిపోయినాయి రోడ్ల మీద. చాలా కంట్రోల్ అయ్యింది డ్రైవింగ్ అనేది. అసలు ఇలా ఖాళీ ఉందంటే చాలా ఓవర్గా వెళ్ళేది కార్లు. అదిగోండి చూడండి, ఇప్పుడు ఆ 2 కార్లు వెళ్తున్నాయి కదా, అదే ఈ స్పీడ్ లిమిట్, ఈ భారీ ఫైన్లు తేకపోతే కనుక చాలా ర్యాష్గా వెళ్ళిపోతారు. ఖాళీగా ఉంది కదా రోడ్డు, దాని గురించి మొత్తానికైతే చాలా వరకు కంట్రోల్ అయ్యింది డ్రైవింగ్ రోడ్ల మీద కువైట్లో అయితే. వావ్, ఆల్మోస్ట్ కంట్రోల్ అయ్యిందండి. ఈ ట్రాఫిక్ ఫైన్స్ పెరిగినాయి కదా భారీగాను, చాలా వరకు కంట్రోల్ అయింది డ్రైవింగ్.